Hi guys, welcome back to my channel Godavari Harivillu. ఈరోజు మనం గోంగూర పచ్చిరొయ్యలు curry ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ పచ్చి రొయ్యలోని ఈ బ్లాక్ అనేది తీసుకొని మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ రొయ్యల్ని చాలా నీట్గా వాష్ చేసుకోవాలండి. నేను వీటిని ఒకసారి శుభ్రం చేసుకొని కడుక్కు పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ కర్రీ కోసం మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే మనం ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. నేను హాఫ్ కే హాఫ్ కేజీ రొయ్యలు కూడా తీసుకున్నాను. ఓకే అండి, ఆనియన్స్ వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. నేను ముందుగా ఆడించి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ యాడ్ చేద్దాం. పసుపు కూడా ఇప్పుడే వేసేద్దామండి. వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని ఇందులో యాడ్ చేద్దాం. ఓకే అండి, ఇలా కడిగి పెట్టుకున్న ఈ రొయ్యల్ని ఇప్పుడు మనం కర్రీలో కలుపుకుందాం. ఓకే అండి, మూత తీసి చూద్దాం మనం ఒకసారి. చూసారు కదా, ఆనియన్స్ మగ్గిని. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పచ్చి రొయ్యల్ని యాడ్ చేద్దాం. ఓకే అండి, రొయ్యలు వేసుకున్నాం కదా, ఒక్కసారి కలుపుకుందాం మనం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టకుండానే ఉంచుకుందామండి, ఎందుకంటే ఈ రొయ్యల్లోని వాటర్ అంతా కూడా పైకి వెళ్తుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత పెట్టుకుందాం. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దీని మీద మూత పెట్టుకుందాం. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దాం. రొయ్యలు కూడా బాగా కుక్ అయినాయండి. ఇప్పుడు ఇందులోనే మనం కారం యాడ్ చేద్దాం. చూసారు కదా, నేను ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను, సరిపోతుందండి. ఒకసారి కలుపుకుందాం దీన్ని. ఓకే అండి, చూసారు కదా, రొయ్యల్లో కారం వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మనం గోంగూర వేసుకుందాం. నేను గోంగూరను ముందే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. దాన్ని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేద్దాం. ఈ గోంగూరలో నేను ఒక ఐదు పచ్చిమిర్చి వేసి ఉడికించుకున్నాను. ఓకే అండి, గోంగూర వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, సరిపోతుందండి. ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాం ఒకసారి. చూసారు కదా, కర్రీ దగ్గర పడుతుంది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మనం.
ఇంకా కొంచెం వాటర్ ఉంది కదండి, మరొక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఓకే అండి, టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారు కదండి, కర్రీ చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం కర్రీని. ఓకే, చూసారు కదండి, పచ్చిరొయ్యలు గోంగూర తయారైపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.